అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ఒక అప్డేట్ను తీసుకొస్తూ, అలాగే రెండో విడత డబ్బులను ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 7000 రూపాయలను మరొకసారి ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు ఎప్పటి నుంచి పడతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా తెలుసుకుంటారు మిగిలిన సమాచారాన్ని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా అందిస్తూ ఉంటుంది. మరి మీకు ఇంకా డబ్బులు పడలేదు కాబట్టి ఈ వీడియో మీరు ఇంపార్టెంట్, మీకు చివరి వరకు చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుసుకుని దాని ద్వారా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మీరు పొందడానికి వీలవుతుందన్నమాట. కాబట్టి రైతులు తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 3 విడతలను కాస్త తొలి విడత 7,000 రూపాయలను ఆల్రెడీ విడుదల చేసేసింది. మరి తొలి విడత 7,000 రూపాయలు విడుదల చేసినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు డబ్బులు పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి చాలామంది రైతులకు ఇంకా డబ్బులు పడలేదని అటువంటి రైతులందరినీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ నెల 20 తేదీలోపు ఎవరికైతే మనకు సాంకేతిక కారణాలు ఉన్నాయో, చిన్న చిన్న కారణాల వల్ల పైసలు డబ్బులు పడలేదో వారు 20 తేదీలోపు గ్రీవెన్స్ పెట్టుకోవాలని, మరి ఈ నెల 27వ తేదీలోపు మిగిలినటువంటి రైతులు గ్రీవెన్స్ పెట్టుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి 27 వరకు కూడా సమయం అయితే పొడిగించారండి. 27వ తేదీలోపు మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటేనే, 27వ తేదీలోపు మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు తొలి విడత 7000 రూపాయలు ఏదైతే ఇప్పుడు విడుదల చేస్తారో ఆ 7000 రూపాయలు మీకు జమ అవుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని లేదు. తప్పకుండా మీరు కనుక ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు డబ్బులు పడుతూ ఉంటాయి, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు ఆల్రెడీ విడుదలయ్యాయి. మరి డబ్బులు పడినటువంటి వాటిని నేను చెప్పినట్లుగా ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, లేకపోతే వెబ్ల్యాండ్లో రైతు వివరాలు నమోదు కాలేదో తెలుసుకుని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనేది వారికి అక్కడ వివరాలను తెలుసుకుని వారి ద్వారా మీరు కనుక కావాల్సినటువంటి ప్రూఫ్స్ కనుక అందిస్తే మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ తొలి విడత 7000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా మనకు ఎదురు చూస్తున్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పైసలు వస్తాయి రావా అని చెప్పేసి. మరి మీకు అందరికీ కూడా ఊరట కలిగించే విధంగా 27వ తేదీలోపు కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీకు ఇది ఇంపార్టెంట్. అలాగే ఇక మనం మిగతా చూసుకుంటే కనుక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు అప్డేట్ చేసుకుని మీరు ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఇప్పటికే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసి ఉండాలి, మరి వెబ్లైన్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్, చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఇంకా డబ్బులు పడినటువంటి వారైతే కనుక
మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇంకా కొన్ని అంటే ఎవరైతే ఇంకా ఈ యొక్క రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా మనకు రెండో విడతకు సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు కనుక అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. రెండో విడత అంటే తొలి విడత లేట్ అయింది కాబట్టి ఈ రెండో విడతను వెంటనే కూడా ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రెండో విడత డబ్బులు వెంటనే కూడా మీకు జమ అయిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ రెండో విడతకు సంబంధించిన ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, పథకానికి అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోతుంది. ఖచ్చితంగా ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందిలే మాకేం ఇబ్బంది లేదనుకుంటారు, కానీ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల కూడా మనకు డబ్బులు పడలేదు. మరి ఇట్లా వాళ్ళంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7000 రూపాయలను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రెండో విడతను తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎందుకంటే తొలి విడత లేట్ అయింది కాబట్టి ఈ రెండో విడతను వెంటనే కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కనుక మీకు కనుక అవకాశం ఉంటే ఇవి మరి రెండో విడత డబ్బులు వచ్చేస్తాయి, మూడో విడతలో 6000 రూపాయలు వస్తాయి, రెండో విడతలో 7000 రూపాయలు వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఒకసారి మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకున్న తర్వాత అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఆటోమేటిక్గా మీకు జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, అలాగే మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు కానీ మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పిఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాలోకి. ఒకసారి పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు మీకు వచ్చిందా లేదా, మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అందాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను.